చూశారు. 4.5 సంవత్సరాల నుంచి మేమైతే చాలాసార్లు అధికారంలో ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు మా ఇంటి దగ్గర ఉండేవాళ్ళు కాదు, కానీ అధికారం లేనప్పుడు కనీసం ఈ 4.5-5 సంవత్సరాల్లో నా ఇంటి ముందు జీపు లేని రోజు లేదు. మేము చాలాసార్లు ప్రజా వ్యతిరేక విధానాలపైన కానీ, ఈ ప్రభుత్వం అభివృద్ధి విషయంలో కానీ, మరి నిరసనలు వ్యక్తం చేసేటప్పుడు కానీ, పోరాటాలు చేసేటప్పుడు గతంలో మీరు ఎప్పుడూ కూడా మరి పోటీగా పోరాటాలు ఎక్కడా చూడాల. మేము యనమల కుదురు వంతెన్ని పూర్తి చేయండి అని చెప్తే పార్టీ తరఫున ఒక నిరసన కార్యక్రమం చేస్తే మాకు ఎదురుగా వచ్చి నిరసన వ్యక్తం చేయడం అనేది మేము ఎప్పుడు జీవితంలో చూడాల. అభివృద్ధి చేయమని అడిగితే మీరెవరు చేయమనడానికి మీరెందుకు చేస్తున్నారని చెప్పేసి అడిగేటట్లుగా ఈ పార్టీలో ఈ ప్రభుత్వంలో వ్యవహరిస్తూ ఉన్నారు. మొన్న మున్సిపల్ వర్కర్స్ కూడా, మరి మున్సిపల్ వర్కర్స్ అవ్వచ్చు, అంగన్వాడీలు కూడా అవ్వచ్చు, ఎన్నికలప్పుడు అనేక హామీలు ఇచ్చారు. ఆశా వర్కర్లు కానీ, మున్సిపల్ శానిటరీ వర్కర్స్ కానీ, అంగన్వాడీలు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ రకరకాలుగా అన్ని హామీలు ఇచ్చి ఈరోజు మరి ఒక్క హామీని కూడా నిలబెట్టుకోవాలి. ఈరోజు మాకు ఉదయం కాల్ చేసి పార్టీ కార్యాలయం నుంచి ఆశా వర్కర్లు ఎక్కడన్నా అరెస్ట్ అయితే వాళ్ళకి మద్దతు తెలియజేయండి, మీరు వెళ్ళి నిరసన వ్యక్తం మీ వాళ్ళకి సంపూర్ణ మద్దతు తెలియజేయండి అని చెప్పి మా పార్టీ కార్యాలయం నుంచి కూడా మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే ఉదయం కంచించర్లలో ఎవరో మన దేవినేని ఉమా గారి బ్రదర్ చనిపోతే అక్కడికి వెళ్ళడం జరిగింది. రవియా నాకు ఇప్పటికి 4-5 సార్లు కూడా ఫోన్ చేయడం జరిగింది. తప్పకుండా మీ న్యాయమైన కోరికలు మరి ఈ ప్రభుత్వం తీర్చాలని, ఒకవేళ ఈ ప్రభుత్వంలో నేను గతంలో అసెంబ్లీలో మరి ఆశా వర్కర్ల గురించి నేను మీ యొక్క సమస్యల గురించి నాకు మాట్లాడినట్టు గుర్తు. ఈ డెలివరీస్ పైన ఇంత అమౌంట్ ఇస్తారు అనేది అది మీదే కదా. ఇది అసెంబ్లీలో నేను మాట్లాడాను మీ సమస్యల పైన. అప్పుడు గతంలో చాలా శాలరీ కూడా తక్కువ ఉండేది.
మళ్ళీ కూడా రాబోయేది జనసేన టీడీపీ ప్రభుత్వం. తప్పకుండా మీ సమస్యలు మరి వచ్చే ప్రభుత్వంలో అయినా సరే మీ సమస్యలు పరిష్కారం కావాలి. లేకపోతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటానని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.